Welcome to V V B nine news channel Hyderabad. Kumbh Mela వెళ్లే ప్రయాణికులను రోడ్డు మీద వదిలేసిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్ డ్రైవర్. మెహిదీపట్నంలో బస్ ఎక్కించుకొని మేడ్చల్లో బస్సు చెడిపోయిందని పక్కకు ఆపి పారిపోయిన బస్ డ్రైవర్. దీంతో మధ్యాహ్నం మూడు గంటల నుంచి రోడ్డు మీదనే ప్రయాణికులు పడిగాపులు. పోలీసులకు సమాచారం ఇచ్చినా పరిష్కారం కాని సమస్య. న్యూ ధనుంజయ ట్రావెల్స్ పై కఠినంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరిన ప్రయాణికులు.
బ్యాక్ టికెట్ బుక్ చేసుకున్నాను. ఆరు వేల మూడు వందలు పడింది హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్. నేను ఒక ఫోర్ డేస్ నుంచి చూస్తూనే ఉన్నా వీళ్ళది ఆన్లైన్లో ఎట్లా బుక్ అవుతున్నాను. ఎయిటీన్ సీట్ బుక్ అయినాయి, అసలు మిగిలిన ఏం బుక్ కాలేదు. వేరే బస్సులలో కూడా అట్లా ఎయిటీన్ ఎయిటీన్ టెన్ అట్లా బుక్ అవుతున్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని తెలిసి క్లబ్ చేసేసి ఒక బస్సులు వేసి అందరినీ తోలిస్తున్నారు. ఇది జరుగుతుంది.
ఎక్కడ ఎక్కిర్రు, ఎక్కడ ఆపేసారు మిమ్మల్ని?
మెహదీపట్నం దగ్గర ఎక్కించినారు అందరినీ. నేను హైదరాబాద్ నుంచే పొద్దున ఎయిట్కి వెళ్ళాల్సిన బస్సు ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు టికెట్ టికెట్ పేమెంట్ ఎంత చేసారు మీరు?
ఆరు వేల మూడు వందలు ఒక టికెట్, నాలుగు టికెట్లు.
ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ ఎక్కడ వదిలేసారు ఇప్పుడు మిమ్మల్ని?
మెహదీపట్నంలో ఎక్కినారు బస్సు, ఇక్కడ ఇక్కడ ఆపినాం బస్సు, ఇక్కడ ఆగింది.
ఇక్కడ ప్లేస్ చెప్పమని
మేడ్చల్ మేడ్చల్లో ఆగింది, ఆపినారు బస్సు.
ఓకే, మీరు పిఎస్ లో కంప్లైంట్ చేసారు ఏమన్నా?
అదిగో పోలీసు వాళ్ళు వెనకనే ఉన్నారు. ఒక ఏడు మందికి స్టాండింగ్ వాళ్ళు, సీట్లు లేవు ఏడు మందికి.
చెప్పినాము, వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు.